మరి ఈ రోజు వచ్చేసాము కందసామి కాంచీవరానికి. Welcome to Suman T V and నేను మీ యోగితాని. మరి ఈ రోజు వచ్చేసాము కందసామి కాంచీవరానికి. దీని లోపలికి వెళ్ళే ముందు చిన్న జిస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను about our tradition. So tradition is not just a thing అండి, something which you should flaunt, but it is inside you, because India is very rich in heritage, culture and traditions. So ఈ ట్రెడిషనల్ వాటికి ఎప్పటికీ ఎక్స్పైరీ ఉండదన్నమాట. It is like forever. So అలాగా మీ లైఫ్లో కూడా కొన్ని క్లోదింగ్ అనేది ఫర్ ఎవర్ ఉండిపోవాలి అంటే you should choose the best brand. So అలాంటి ఒక అమేజింగ్ బ్రాండ్ మన కందసామి కాంచీవరంలో ఉన్నాము. సో ఈ స్టోర్లో ఎలాంటి పీసెస్ మనకి దొరుకుతాయో, ఎలాంటి పట్టు మనకి అవైలబిలిటీలో ఉన్నాయో, స్టోర్ ఎలాంటి ఫీల్ని తెస్తుందో ఇవన్నీ తెలుసుకుందాం. Let's go inside. పాత రోజుల్లో షాపింగ్ ఎలా ఉండదో తెలుసా? ఒక నలుగురు ఆడవాళ్ళు కలిసి ఒక పట్టు చీరల అమ్మాయి ఆయన దగ్గరికి వెళ్ళి చక్కగా కంఫర్టబుల్గా కింద మఠం వేసుకొని ఆయన చూపించిన వెరైటీస్ అన్నీ చూస్తూ వాళ్ళ మీద చీరలు వేసుకొని వాళ్ళకి ఏం కలర్ సెట్ అయిందా అని చాలా టైం తీసుకొని సెలెక్ట్ చేసుకునేవారు. ఇప్పుడు అదే ట్రెడిషనల్ వేలో మన కందసామి కాంచీవరం స్టోర్లో కూడా అదే పద్ధతి చూడబోతున్నాం అనమాట. మళ్ళీ బ్యాక్ ఇన్ those డేస్కి వెళ్ళడానికి అయితే ఆ ఫీల్ కోసం అయితే డెఫినెట్లీ ఇక్కడికి రావాలి. Let's go inside. Well, like I mentioned, ఈ కందసామి కాంచీవరం అనేది ట్రెడిషనల్ వాల్యూస్ని రెస్పెక్ట్ చేస్తూ ఇక్కడ ఇంటీరియర్స్ని కూడా చాలా ట్రెడిషనల్గా, ఈ అంబియన్స్ మొత్తం చాలా ట్రెడిషనల్గా మనకి కనిపిస్తుంది అనమాట. And not just traditional vibes, ఇక్కడ ఒక డివైన్ వైబ్స్ కూడా మనకు వస్తున్నాయి. లైక్ ఒక షోరూంలోకి ఎంటర్ అవుతున్నట్టు లేదు, ఒక గుడిలోకి ఎంటర్ అవుతున్నట్టు ఉన్నది. అంత పాజిటివ్ ఎనర్జీ ఉన్నది inside this Kandasamy Kanjeevaram store. Definitely ఇక్కడ రిలాక్స్డ్గా పీస్ఫుల్గా షాపింగ్ చేసుకునే అంబియన్స్ ఉన్నదని చెప్పుకోవచ్చు.
Well, the time has come. మన కందసామి కాంచీవరం కలెక్షన్స్ చూసే టైం. బట్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు శివ గారు. చాలా సంవత్సరాలుగా మన కందసామితో అసోసియేట్ అయి ఉన్నారు. ఈ కందసామి కాంచీవరంలో సేల్స్కి సంబంధించి అండ్ కలెక్షన్కి సంబంధించి ఫుల్ నాలెడ్జ్ ఉన్న శివ గారు మనతో ఉన్నారు. నమస్తే అండి.
వణకం, నమస్కారం మేడం.
సో మన కందసామి కాంచీవరంలో స్పెషల్ ఏంటి అని మా వ్యూవర్స్కి చెప్పాలనుకుంటున్నాను. So you are an expert, so you are the right person.
Okay Madam, మన కందసామి కంజీవరం అంటే only and handloom pure silk sarees madam.
Okay
Only and traditional sarees.
okay
ఇది complete handloom sarees madam, pure silk and pure saree madam. ఇది
okay చూస్తున్నారు కదా డిజైన్. ఇందులో బుటావకే కాకుండా సెల్ఫ్ థ్రెడింగ్, గోల్డ్ థ్రెడింగ్ కూడా వచ్చింది.
ఇది వైరఊసి డిజైన్ అంటారు మేడం.
ఏదండి?
వైరఊసి డిజైన్స్, వైరఊసి కోర్వై బార్డర్.
ఓకే
ఇది ఇది కంప్లీట్ ట్రెడిషనల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే. ఈ డెఫినెట్లీ ఇలాంటి సారీ మీ అమ్మమ్మల దగ్గర నాన్నమ్మల దగ్గర చూసే ఉంటారు, because this is forever love అనమాట కాంబినేషన్ అనేది.
దిస్ ఇది blouse piece madam.
Okay, quality అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. And me being a very traditional person, ఈ combination is all time favourite for anybody. అంటే ఏ సీజన్లోనన్నా ఈ కలర్ కాంబినేషన్ అనేది it will not go out of style అని మాత్రం చెప్పుకోవచ్చు.
కట్టుకోవచ్చు మేడం, కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ ఈ బుట్టీస్ కూడా వైరూస్లోనే మీకు బుట్టి చాలా బాగుంటుంది. ఇది అన్నపక్షి అంటారు, ఇది ఫుల్ పీకాక్ లాగా.
ఓకే, సో జనరలీ మనం చూసేది ఏంటంటే ఉత్తి బార్డర్స్లోని గోల్డ్ థ్రెడింగ్ చూస్తాము అండ్ బుటాలోని జస్ట్ గోల్డ్ థ్రెడింగ్ చూస్తాము. బట్ ఇది సారీ మొత్తం కూడా ఈ గోల్డ్ థ్రెడింగ్ అనేది వచ్చింది all along. So it's definitely a pick for a bride అని మాత్రం చెప్పుకోవచ్చు.
ఇది కాంట్రాస్ట్లోనే టిష్యూలోనే ఇది వచ్చి వేల్దారి డిజైన్ అంటారు మేడం.
లవ్. ఓకే, బేల్దారి డిజైన్ టిష్యూలో.
ఇది వేల్దారి ప్యూర్ ట్రెడిషనల్ శారీ.
ఓకే,
ఇది వేల్దారి డిజైన్లోనే ట్రెడిషనల్ మనకి ఫ్యాన్సీగా మనం టిష్యూ ఇచ్చారు మేడం.
లవ్వెస్ట్. ఓకే
టిష్యూలోనే కోర్వే బార్డర్, ఇది కోర్వే విత్ వేల్దారి డిజైన్ మేడం.
ఓకే, కోరై విత్ వేల్దారి డిజైన్.
వేల్దారి కోర్వే డిజైన్. కోర్వే అంటే ఇది కనెక్టింగ్ బార్డర్. ఇది
Okay okay, love at first sight అంటారు కదండి, నాకైతే ఈ శారీతో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అయిపోయింది, because the combination combination is so so good.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్, చాలా యూనిక్ ఉంటుంది colour combination.
So in fact ఇది చాలా యూనిక్గా ఎందుకుందంటేనండి, లైక్ బార్డర్లోని ఈ పళ్ళులోని మీరు గోల్డ్ వీవింగ్ చూస్తున్నారు, బట్ శారీ మొత్తం to complement this creamish colour మీకు సిల్వర్ కదండి ఇది,
Silver silver with gold mix madam.
yeah, silver with gold mix డిజైన్ వచ్చింది ఆ థ్రెడ్డింగ్ అనేది. అండ్ ఇందులో ఎంత డీటెయిలింగ్ చూడండి, it's not just line, మీకు ఇందులో ఎంత డిజైన్ ఉంది.
రుద్రాక్ష డిజైన్స్ ఉంటుంది, వేల్దారి లైన్స్ ఉంటుంది.
యా
యాక్చువల్లీ ఈ లైన్స్ వచ్చి సిల్వర్ అండి, బ్యాక్గ్రౌండ్ వీవింగ్ వచ్చి గోల్డ్ అండి.
యా అది చూసారా, like I mention there is a silver weaving also in this. So it's a mix of both gold and silver అని చెప్పుకోవచ్చు. And the detailing is beautiful. Rudraksha design, ఇంకా మన కొబ్బరి తాడు డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ ఉన్నది.
అలా డీటెయిలింగ్ ఉంటుంది అండి.
డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది.
యాక్చువల్లీ ఈ బార్డర్లోనే మీకు వేరియేషన్ ఉంటుంది చూడండి, పింక్ రెడ్ పింక్ రెడ్ అలా హైలైట్ కావడానికి ఇక్కడ ఇచ్చి ఉంటారు చూడండి.
అవునండి, అవును.
dark light dark light అలా ఇచ్చి ఉంటారు చూడండి.
Yes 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 yes
బార్డర్లోనే మీకు చాలా హైలైట్ ఉంటుంది, లుక్ వైజ్ చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. ఇది కూడా యాక్చువల్లీ పెళ్లి కూతురికి వేస్తే అదిరిపోతుంది అనమాట. అంత యునీక్ పీస్ అని చెప్పుకోవచ్చు దీన్ని.
ఇది కంప్లీట్ ట్రెడిషనల్ కాంబినేషన్, చాలా బాగుంటుంది.
అండ్ ఎలా అయితే ఇప్పుడు కాంట్రాస్ట్స్ అనేవి ట్రెండింగ్ ఉన్నాయో, so this is one perfect contrast, best contrast combination ఉన్న సారీ అని చెప్పుకోవచ్చు.
ఇది కంప్లీట్, ఇది కూడా డిజైనర్ ట్రెడిషనల్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లూలో blue com copper sulphate with navy blue royal blue
okay, so అప్పట్లో అనేవారు కదండి గళ్ళు చీర అని చెప్పి. సో ఇది నిండా గళ్ళు ఉన్నాయి అన్నమాట.
checks patterns
ఇప్పుడు మనం స్టైల్గా చెక్స్ అని చెప్పుకుంటున్నాం, కానీ అప్పట్లో గళ్ళు చీర అని అనేవారు. సో ఈ ట్రెడిషనల్ డిజైన్ నిజంగా అంటే కాంబినేషన్తో సహా ఈ డిజైన్ నిజంగా చాలా హైలైట్ అవుతుంది. Because ఇది మీకు హెవీగా కూడా కనబడట్లేదు because of that light background. ఈ గోల్డ్ అనేది చాలా సటిల్గా it it's settling in that blue colour sari అనమాట. అండ్ డెఫినెట్లీ బార్డర్ అనేది అండ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్ రావడం వల్ల this is one masterpiece అని చెప్పుకోవచ్చు. వావ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. What else you want. ఇందు మీద అయితే అసలు మన మగ్గం వర్క్ చేయించుకుంటే హైలైట్ అయిపోతుంది అనమాట అసలు ఏ ఒకేషన్కి అయినా.
చాలా బాగుంటుంది, చేసుకోవచ్చు మేడం, విలేజ్ హైలైట్ అయిపోతుంది. ఇవన్నీ మాస్టర్ పీస్ అండి, మాస్టర్ వీవర్ శారీస్ ఇవన్నీ చాలా బాగుంటుంది.
అవును,
యాక్చువల్లీ ఇరుదల పక్షి అంటారు దీన్ని, డిజైన్స్ ఇది కాండ పేరుంట చాలా బాగుంటుంది, చాలా హైలైట్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే. సో అవి మనం ఏమంటారు నెమళ్ళు అవి అన్నమే, కానీ మన శివగారు అయితే ఆ ట్రెడిషనల్ నేమ్స్ కూడా చెప్తున్నారు. అంటే ఆయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో చూడండి అసలు ఈ సారీస్లోని.
Small కోర్వై border handloom sari
okay, so well చూస్తున్నారు కదా, orange is now the trending colour అనమాట. In fact even I'm searching for a perfect orange color which will suit me because orange is trending right now. So మీరు సెలబ్రిటీస్ని కూడా చూస్తే they are trying to wear orange colors అనమాట, which will match their skin tone. So ఇది another beautiful piece and orange and black combination. చాలా సింపుల్ అనమాట. You can wear for like గృహప్రవేశాలకి, ఓకే, వాటికి వేసుకుని మంచి సింపుల్ సారీస్ కూడా ఇక్కడ ఉన్నాయి, not just heavy saris అనమాట.
yeah చేసుకోవచ్చు మేడం.
సో శివగారు, ఈ సారీ గురించి స్పెషాలిటీ ఏంటో కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది యాక్చువల్లీ వచ్చి ఈ వీవింగ్ స్పెషల్ అండి, full and full weaving special అండి.
okay కదా, యా,
అవునండి, ఇది టిష్యూ లాగా అనిపిస్తుంది, బట్ టిష్యూ కాదండి. ఇది ఫుల్ అండ్ ఫుల్, ఇది ఎట్టుకోల్ వీవింగ్ అంటారు.
ఓకే.
అంటే బ్యాక్ సైడ్ మీకు థ్రెడ్ ఏం కనిపించదండి. ఫుల్ అండ్ ఫుల్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది.
వావ్.
మనం తట్టుకో చేతులు తట్టుకునేది బ్యాంగిల్స్ అవన్నీ ఏమి ఉండదండి. ఈ ఫినిషింగ్ వచ్చి చాలా రేర్ ఉంటుంది, వస్తుంది ఇవి.
యాక్చువల్లీ నేను ఇప్పటికొచ్చి ఎక్కడ చూడలేదండి లైక్ ఇలాంటి వర్క్ ఉన్నదానికి బ్యాక్ సైడ్ మీరు చెప్పినట్టు శివగారు గోల్డ్ థ్రెడ్డింగ్ అనేది వస్తుంది, చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట.
థ్రెడ్ ఏం కనిపించదండి.
జ్యువెలరీకి చిక్కుకోవడం అలాంటిది జరుగుతుంది. బట్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ క్లాత్లా వచ్చి ఫ్రంట్ని టిష్యూ ఎఫెక్ట్ వచ్చింది. వన్ యూనిక్ పీస్ అని చెప్పుకోవచ్చు.
Wedding and reception
and in fact ఇది కూడా అంటే చీర మొత్తం ఈ టిష్యూ వచ్చింది కదండి.
మొత్తం అండి, బాడీ ఫుల్ అండి, ఇంటర్లీ బాడీ ఫుల్.
ఓకే, అండ్ ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది బాడీ ఫుల్ ఇలా వస్తుంది,
ఓకే ఓకే, దీనికి డబుల్ బార్డర్ వచ్చింది.
Gap border.
ఇప్పుడు శివగారు ఇంకొక డౌట్ అండి, ఇప్పుడు ఈ ఉన్నవన్నీ సింగిల్ పీసెస్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
సింగిల్ పీసెస్ అండి, you can make order madam.
Okay, order ఇస్తే ఎన్నాళ్ళకి వస్తుందండి?
Forty five to sixty days madam.
Okay, wow. So చూసారు కదా. So if you like the design, చాలాసార్లు ఏమవుతుంది అని అంటే some colours might suit us, some colours might not suit us. So అలాంటప్పుడు మీకు ఏదైతే మీ డ్రీమ్ వెడ్డింగ్ అనో లేకపోతే మీ అకేషన్కి మీరు ఎలా అయితే కనబడాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, డిజైన్ నచ్చింది కానీ కలర్ మీ మీద కొంచెం బ్రైట్ కానీ లైట్ కానీ అయిపోయింది అంటే you can also order అనమాట. ఫార్టీ డేస్లో mostly they will make an order for you according to your choice. So ఈ వీవింగ్స్ అని ఎక్కడ జరుగుతాయండి?
వీవింగ్స్ మొత్తం మనం కంచి అండి, కంచి ఓన్ లూమ్స్ మొత్తం అండి.
కంచిలో జరుగుతుంది. ఓకే
ఓన్లీ కంచిలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
ఓకే. అండ్ మన కందసామి కాంచీవరంలో మన కాంచీవరం కాకుండా ఇంకేమైనా ఉంటాయా, లేకపోతే ప్యూర్లీ కాంచీవరం స్టోరా ఇది?
ఓన్లీ కాంచీవరంలోనే ఈ కంచిపట్టు అండ్ ధోతి ఉంటుందండి, అండ్ కంచి కాటన్ ఉంటుంది.
ఓకే, వావ్. ఓకే
అలాగే కొంచెం గిఫ్టెడ్ శారీస్ కొన్ని ఉంటుందండి.
ఓకే. వెల్, మరి శివగారు ఇంకొక క్వశ్చన్ అడుగుదా అనుకుంటున్నానండి.
చెప్పండి చెప్పండి మేడం.
మీ పర్సనల్ చాయిస్ ఏంటి? ఒక బ్రైడ్ వేసుకునే సారీ, లేటెస్ట్ ట్రెండింగ్ సారీ మీరే సెలెక్ట్ చేయాలంటే ఏ సారీ సెలెక్ట్ చేస్తారు చెప్పండి?
బ్రైడ్ అంటే ఎవ్రీ గ్రీన్ మేడం, ఎప్పుడు బాగుంటుంది అంటే గోల్డ్ అండ్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్లోనే మీకు ఇలా pink ఇది
Nothing can beat this gold saree, seriously. Wow.
ఎప్పుడు ఇది ఎవ్రీ గ్రీన్ అండి.
యాక్చువల్లీ దీన్ని మనం ఆర్నమెంట్స్ కూడా వేసుకోకూడదు, ఎందుకంటే సారీ అంత హైలైట్గా ఉంది కాబట్టి.
శారీ అంత హాల్మార్క్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా మినిమం జ్యువెలరీ వేసుకున్నా కూడా అసలు బ్రైడ్ అయితే మెరిసిపోతుందని చెప్పుకోవచ్చు.
వావ్, అంటే చిన్న ఇంచు కూడా వితౌట్ జెరీ లేదనమాట.
Without full and full zari madam.
Like the entire saree is full of zari.
జరీలోనే కోర్వే border, కోర్వే connecting border ఇది.
అది four way connecting.
very Traditional border ఇది.
వావ్, దీనికి బ్లౌజ్ ఏమొచ్చిందండి?
బ్లౌజ్ టిష్యూ అండి. టిష్యూలోనే పింక్ బార్డర్, కోర్వే బార్డర్ తీస్తారు. ఇది బ్లౌజ్ అండి.
కంప్లీట్ గ్రాండ్ లుక్ అండి. అసలు నిజంగా ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే మాత్రం ప్రాపర్ బ్రైడల్ సారీ అని చెప్పుకోవచ్చు. సో శివగారు, అండ్ ఇది చెప్పండి, మన కాంజీవరం ఏదైతే సారీస్ ఇక్కడ మనకు అవైలబిలిటీలో ఉన్నాయో మినిమం ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి, మాక్సిమం ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మన దగ్గర మినిమం అంటే ఫైవ్ థౌసండ్ టూ ల్యాక్ దాకా ఉందండి.
Okay, oh my god, two lakhs is a very big sum. Okay, well if దీని మీద గోల్డ్ జ్యువెలరీ మ్యాచ్ అవుతే దాని మీద డైమండ్ జ్యువెలరీ మ్యాచ్ అయ్యే కలర్ అండి. Because not all brides prefer gold jewellery, most of them also prefer diamond jewellery. So diamond jewellery వేసుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా సెట్ అవుతుంది.
చాలా బాగుంటుంది.
చూస్తున్న మగవాళ్ళు, I know మీరు చాలా జెలస్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి, ఏంటి ఆడవాళ్ళకైనా ఇన్ని వెరైటీస్, మాకంటూ ఏవి ఉండవా ఇక్కడ అని. Don't worry, we catered for that as well. Because Kandasamy కాంచీవరంలో మీకు మెన్ కోసం ఒరిజినల్ పట్టు ధోతీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన శివగారు అది చూపించిపోతున్నారు.
ఓకే మేడం, ఇది ప్యూర్ కంచి పట్టు అండి.
వావ్,
ధోతిలోనే ప్యూర్ అంటే మనం నేతలోనే చేసేది, హ్యాండ్లూమ్లో చేసేది మేడం ఇది.
ఓకే, ఇది గళ్ళ ధోతి, ఇది గోల్డ్ బార్డర్ వచ్చిన క్రీమ్ ధోతి.
ఇది గల్ల, ఇది ఇది టిష్యూలోనే ధోతి అండి.
వావ్, చూసారా అసలు ఎంత గ్రాండ్గా ఉందో ఈ ధోతి అనేది.
ఫుల్ టిష్యూ ధోతి అండి.
చీరకి తక్కువ ఏం రావట్లేదండి.
అవునండి,
మగవాళ్ళు మీరు ఇలాంటివి డెఫినెట్లీ మీ పెళ్ళికి చూస్ చేసుకోండి. Because బ్రైడ్తోని జనరలీ గ్రూమ్ కాంప్లిమెంట్ చేయాలి అంటే అంతే గ్రాండ్గా ఉండాలి. So this is something which will give you rich and grand look అని చెప్పుకోవచ్చు. This tissue
tissue madam, tissue dhoti.
tissue dhoti. అరే ఇందులో డీటెయిలింగ్ కూడా ఎంత బాగుంది చూడండి అసలు.
షర్ట్ అండి, ఇది ఫుల్ సెట్ అండి. ఇది త్రీ పీస్ సెట్.
యా, త్రీ
ఇది షర్ట్, కండువా, ధోతి మూడు వచ్చేస్తుంది అండి.
మూడు కలిపి ఒకటే వీవింగ్లో వచ్చేస్తుంది సింగిల్ క్లాత్లో.
Full and full.
దాన్ని మనం కుట్టించేసుకోవాలి.
Yes madam.
Okay, చూసారు కదా అసలు సెల్ఫ్ డిజైన్లా వచ్చింది ఇది. ఉత్తి గోల్డ్ అనుకుంటున్నారేమో, లేదు, there is a lot of detailing in this. So శివగారు ఒక విషయం చెప్పండి, లైక్ ఇంత బ్యూటిఫుల్గా మీరు వీవింగ్ చేస్తున్నారు కదా, సో మీ ఓన్ వీవింగ్ ఉందా లేదా ఇది ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తుంది?
చెప్పండి చెప్పండి మేడం. అవును మేడం, మంది అన్ని హోమ్ రూమ్స్ అండి, అన్ని కంచిలో ఉందండి. కంచిలో యూనిట్ ఉంది.
Oh ఓకే,
యూనిట్లోనే మొత్తం పట్టు శారీస్, ధోతీస్ అన్నీ మనం own manufacture madam.
own manufacturing, own looms ఉన్నాయి, direct కాంచీవరం నుంచి ఇక్కడికి వస్తాయి.
Own manufacture, own looms ఉన్నాయండి. డైరెక్ట్ ఫ్రమ్ కాంచీపురం. ఎక్కడ మేడం?
వావ్, చూసారా, there is no middle man కాబట్టి the prices are very cheap అని మాత్రం అనుకోవచ్చు. Because Kanjeevaram నుంచి కొనుక్కొని వేరే సెల్లర్స్ మనకి అమ్మేటప్పుడు there is somebody called middle man అనమాట. వాళ్ళ వల్ల ప్రైసింగ్ ఎక్కువ అవుతుంది. బట్ వీళ్ళు డైరెక్ట్ కాంచీవరం నుంచి తీసుకొస్తున్నారు, వాళ్ళ ఓన్ లూమ్స్ నుంచి తీసుకొస్తున్నారు కాబట్టి I'm sure the prices are unbeatable అండి మన కందసామి కాంచీవరంలో. శివగారు, ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు పెట్టుడు సారీస్ కూడా ఉన్నాయి కదా, సో పెట్టుడు సారీస్ రేంజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
చెప్పండి మేడం. పెట్టుడు సారీస్ అంటే మనకి ఇలా గిఫ్టింగ్స్ ఇలా పర్పస్కి ఇలా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుందండి.
Wow, okay.
ఇవన్నీ సెమీ పట్టు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందండి.
అన్ని షాప్స్లోని జనరల్లీ పెట్టుడు సారీస్ అవైలబిలిటీలో ఉంటాయి, like five hundred three hundred నుంచి. కానీ ఇక్కడ చాలా డిఫరెంట్ సారీస్ ఉన్నాయన్నమాట. Because వీళ్ళ ఓన్ వీవింగ్ కాబట్టి పీసెస్ చాలా యూనిక్గా అయితే ఉన్నాయి డెఫినెట్లీ. అండ్ నెక్స్ట్ ఇంకా ఎంత రేంజ్ వరకు ఉన్నాయండి?
నెక్స్ట్ ఇలా thousand five hundred, two thousand ఇలా
వావ్, అంటే పెట్టుడు సారీస్ లాగే కాదు అసలు, నిజంగా మంచి ఒరిజినల్ పట్టు ఫీల్ అయితే వస్తున్నాయి.
పెట్టుడు సారీస్
Because అంత క్వాలిటీ ఉన్నది పెట్టుడు సారీస్లో కూడా. So fifteen hundred, two thousand five hundred నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి పెట్టుడు సారీస్. అండ్ మీ స్టోర్ మేనేజర్ అయితే అసలు ఆవిడ సారీతో అదరగొట్టేశారు. కాటన్ కాంజీవరం ఉంటుంది అని కూడా చాలా మందికి తెలియదు. సో కాంజీవరం అంటే ఓన్లీ పట్ట అనుకుంటారు, కానీ కాంజీవరం కాటన్ కూడా ఉంటుంది అండి ఫర్ ఎల్డర్ పీపుల్ అనమాట, or people who are comfortable with cotton అనమాట. సో ఆ రేంజ్ కూడా ఒకసారి మాకు చూపిస్తారా?
కాటన్ అండి, Kanjeevaram pure Cotton.
Kanjeevaram pure cotton. So ఇది plain sari with contrast border వచ్చింది.
అవునండి.
అండ్ ఇందులోనే గళ్ళ చీరలు కూడా ఉన్నాయన్నమాట. సో వావ్, ఇది చూసారా ఎంత బాగుందో. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కదండి, ప్యూర్ కాటన్ కదా.
ఇవన్నీ pure cotton madam, handloom cottons madam, pure Kanchi cotton.
okay, Wow, చూసారా, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కానీ డైరెక్ట్గా మన కందస్వామి కాంచీవరానికి వస్తే you will not go out with empty hands is something which I can make sure of. ఎందుకంటే ప్రతి రేంజ్కి తగ్గట్టు amazing products and amazing collections ఉన్నాయండి. అండ్ శివగారు, మిమ్మల్ని అయితే ఈ కందస్వామి కాంచీవరం హిస్టరీ గురించి కొంచెం అడుగుదాం అనుకుంటున్నానండి.
చెప్పండి మేడం.
ఒక్కసారి బ్యాక్ ఇన్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్కి వెళ్ళిపోదామా?
వెళ్తాం మేడం.
యా,
యాక్చువల్లీ ఏంటంటే మేడం, ఈ పురాణ కాలంలో రాజా వారు ఉంటారు కదా మేడం, వాళ్ళకి ఫ్యామిలీ నుంచి శారీ నేసి ఇచ్చేవాళ్ళు మేడం.
అవునండి. ఓకే
దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో కందస్వామి అనేవారు స్టార్ట్ చేశారండి, ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే
ఫస్ట్ ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో చేశారండి. అక్కడి నుంచి మొదలైంది ఈ జర్నీ అండి.
okay okay
అప్పటి నుంచి ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ మా రోషన్ గారు అని మా ఎండి గారు, ఆయన ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు థర్టీ బ్రాంచెస్ చేస్తున్నారండి ఆయన రోషన్ గారు.
okay ఓకే. So Okay, so ఎక్కడెక్కడ ఉన్నాయండి బ్రాంచెస్? మెయిన్ ఓకే, లైక్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, తమిళనాడు, కేరళ, కర్ణాటక అండ్ తెలంగాణ, ఈ ప్లేసెస్లోనైతే మీకు కందసామి కాంచీవరం ఉన్నది.
మన సౌత్ మొత్తం ఉందండి. తెలంగాణ.
It's not a local brand అనమాట, it's an India wide చాలా పేరుగాంచిన బ్రాండ్ మన కందసామి కాంచీవరం అని చెప్పుకోవచ్చు. అండ్ మీది ఓన్ వీవింగ్ కాబట్టి అండ్ ఐదు తరాలుగా ఈ ట్రెడిషన్ని, ఈ క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి so it's a definitely must to visit అనమాట మన కందసామి కాంచీవరం. So do visit. ఇప్పటి వరకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను మన సారీస్కి సంబంధించి. Now it's my time for shopping. So don't forget to visit for traditional వీవింగ్కి అయినా, traditional Kanjeevaram direct from the looms నుంచి అయినా at best prices, best pieces, unique pieces కావాలి అంటే the only store you should visit is Kandasamy Kanjeevaram. మన ఎంవీపీ కాలనీ ఏదైతే ఉషోదయ జంక్షన్ ఉందో అక్కడ ఉషోదయ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వెళ్ళగానే మీకు పెద్ద హోర్డింగ్ ఉంటుంది కందసామి కాంచీవరం అని చెప్పి. So it's not couple of years అండి, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి లైక్ ఐదు తరాలుగా ఇంత ట్రెడిషనల్ సారీస్, ఇంత ట్రెడిషనల్ డిజైన్స్ డైరెక్ట్ వాళ్ళ లూమ్స్ నుంచి తెచ్చి అట్ బెస్ట్ ప్రైజెస్ మనకి అందిస్తున్నారు. So don't forget to shop at Kandasamy Kanjeevaram.